నమస్తే అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో శ్రావణ పుత్రదా ఏకాదశి గురించి పూర్తి పూజా విధానాన్ని షేర్ చేస్తున్నానండి. పుత్రదా ఏకాదశి గడియలు కూడా మనకి మిగుళ్ళు తగులు రావటం వల్ల పదిహేను చేసుకోవాలా పదహారు చేసుకోవాలని సందేహం చాలా మందిలో ఉంది. పదహారు అందులో మనకి వరలక్ష్మి వ్రతం కూడా కాబట్టి ఈ ఏకాదశిని ఎప్పుడు చేసుకోవాలి, ఈ శ్రావణ మాసంలో అత్యంత విశిష్టత కలిగిన ఈ ఏకాదశి ఉపవాస నియమాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ పూజా విధానాన్ని పూర్తిగా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనకి పుత్ర సంతానం కోసం చూసేవారందరూ కూడా ఈ శ్రావణ పుత్రదా ఏకాదశి రోజు ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే పుత్ర సంతానమే కాకుండా భగవంతుడు అనుగ్రహించే సంతానం ఏదైనా, అంటే ఆడైనా మగైనా సరే మనకి పిల్లలు ఆరోగ్యంగా కలగాలని, అలాగే వాళ్ళు మంచిగా పెరగాలని, మంచి జ్ఞానవంతులు విద్యావంతులు అవ్వాలని కోరుకుంటూ కూడా ఈ శ్రావణ పుత్రదా ఏకాదశి పూజని ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. శ్రావణ మాసం అనేది స్వామివారి జన్మ నక్షత్రంతో ఏర్పడ్డ మాసం కాబట్టి ఈ మాసంలో వచ్చే ఈ పుత్రద ఏకాదశిని లలిత ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మనం శ్రావణ పుత్రద ఏకాదశి అని అంటూ ఉంటారు. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక కలుగుతుంది. స్వామివారి అనుగ్రహం కోసం చేసే ఈ మనం ఈ పూజలో స్వామివారికి ప్రత్యేకంగా పీఠం పెట్టచ్చు, లేదా నిత్య పూజా మందిరంలో అతి సులువుగా కూడా చేసుకోవచ్చు. దీపారాధన చేసిన తర్వాత ముందుగా గణపతిని ఆరాధించిన తర్వాత ఇటువంటి స్వామివారికి విగ్రహాలు ఏదైనా ఉంటే కనుక ఆ రోజున ఆవు పాలతో అభిషేకం చేయండి, చాలా మంచిది. మరి ఈ శ్రావణ పుత్రద ఏకాదశి అనేది మనకి ఎప్పటి నుంచి ఉందంటే ఆగస్టు పదిహేనవ తారీఖు ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి కూడా ఏకాదశి తిథి అనేది గురువారం నుండి ప్రారంభమయ్యి శుక్రవారం ఉదయం పదహారవ తారీఖు ఉదయం తెల్లవారుజాం ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు కూడా మనకి ఈ ఏకాదశి తిథి అనేది ఉంది. మనం వచ్చేసి ఈ శ్రావణ పుత్రద ఏకాదశి పూజని గురువారం పూట చేసుకోవాలి. అయితే ఉపవాసం ఉండేవాళ్ళు కూడా ఎటువంటి నియమాలు పాటించాలి, ఎప్పటి నుంచి ఉపవాసం ఉండాలి, హరినక్తం అంటే ఏంటి, ఇవన్నీ కూడా వీడియోలో షేర్ చేస్తానండి. ఈ విధంగా అభిషేకం చేసిన పాలనైతే ఏం చేస్తారంటే ఎవరైతే సంతాన ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు వారందరూ కూడా ఈ అభిషేకం చేసిన ఆవు పాలని పక్కన పెట్టుకొని ఆ ఆవు పాలని తీర్థం కింద తీసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక ఆ తర్వాత స్వామివారిని అయితే ఇక్కడ నేను ఈ విధంగా అలంకరిస్తున్నాను తులసి దళాలతో. మనం వచ్చేసి గురువారం ఆగస్టు పదిహేను మనకి ఏకాదశి తిథి అనేది ఉంది కాబట్టి ఆ రోజున ఈ శ్రావణ పుత్రద ఏకాదశి జరుపుకుంటాము. ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు మనము దశమి రోజు నుంచే ప్రారంభం చేస్తూ ఉంటారు. లేదంటే కనుక మీరు దశమి ఉదయం ఆరింటి నుంచి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు కూడా ఉంది కాబట్టి ఇక ఆ రోజు నుంచి గురువారం అంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత ఉపవాసాన్ని విరమించాలి. అయితే ముఖ్యంగా ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళందరూ కూడా గురువారం అంతా ఉంటారు కదా, గురువారం ఎట్లాగో స్వామివారికి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. శుక్రవారం ఉదయం మనకి ఇక వరలక్ష్మి వ్రతం అండి, పౌర్ణమికి ముందు వచ్చే రెండవ శుక్రవారం. ఈ వ్రతం చేసుకునే వాళ్ళు ఎలాగో పూజ చేసుకుంటారు కాబట్టి ముందు మరి ద్వాదశ గడియల్లో మనము ఈ ఉపవాసాన్ని విడవాలి కదా, అటువంటప్పుడు మీరు ఉండగలిగితే అమ్మవారి వ్రతాన్ని కూడా చాలా తొందరగా చేసుకొని ఇక అప్పటితో ఆ ఉపవాసాన్ని కూడా విడిచి మధ్యాహ్నం భోజనం చేయొచ్చు.
వరలక్ష్మి వ్రతానికంటూ ప్రత్యేకంగా మనం ఉపవాసం ఏమీ ఉండనవసరం లేదండి. ఈ ఏకాదశి మరుసటి రోజే వరలక్ష్మి వ్రతం రావటం కూడా, అంటే ఆ రోజు ఆ ఏకాదశి తిథి కూడా రావటం కూడా విశేషమే. కాబట్టి ఏకాదశి మొత్తం పదిహేను అంతా కూడా గురువారం ఉపవాసం ఉంటే కనుక పదహారు ఉదయం అమ్మవారి పూజ మొదలు పెట్టకముందే మీరు కావాలంటే స్వామివారికి మరొకసారి పూజ చేసుకొని, అప్పటి వరకు ఉండలేమండి మధ్యాహ్నం వరకు అనుకుంటే కనుక ఉదయం తెల్లవారుజామున స్వామివారికి పూజ చేసుకొని ఏదైనా దేవాలయం సందర్శన జరిగితే కనుక చాలా మంచిది. చేసుకున్న తర్వాత స్వామివారి దగ్గర తులసి తీర్థం పెడతాం కదా, ఆ తీర్థాన్ని తీసుకొని ఉపవాసం విరమించేయచ్చు. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని మధ్యాహ్నం ఆ భోజనాన్ని అంతా కూడా చేసేయచ్చండి. అయితే హరినక్తం అని అంటారు. అది ఏంటి అని అంటే పూర్తిగా ఉపవాసం ఉండలేము, ఆరోగ్యం సహకరించదు లేదా ఆకలికి ఉండలేము అనుకున్న వాళ్ళు పాలు పండ్లు ఇటువంటివి తీసుకోవచ్చు. తీసుకొని సాయంత్రం వచ్చేసి మనము ఏదైనా టిఫిన్ లాంటివి చేస్తామన్నమాట. ముఖ్యంగా ఇటువంటి ఉపవాసాలు ఉన్నప్పుడు కానీ, ఏదైనా సుబ్రహ్మణ్య స్వామి పూజలు కానీ, ఇట్లా ఏకాదశి పూజలు చేసినప్పుడు గోధుమ రవ్వతో తయారు చేసిన ప్రసాదం అంటే ఆ ఉప్మా లాంటిది ఏదైనా తింటే కనుక అది తప్పు ఉండదని చెప్తారు. అందుకనే మనము రాత్రిపూట భోజనం చేయకుండా పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏకాదశి అంతా కూడా ఉదయం నుంచి పాలు పండ్లు తీసుకొని సాయంత్రం పూట ఆ గోధుమ రవ్వ గోధుమ రవ్వకు సంబంధించిన పదార్థాలను ఉప్మా లాంటిది ఏదైనా చేసుకొని తింటే చాలా మంచిది. అవి అది హరినక్తము అని అంటారు. అంటే పూర్తిగా ఉపవాసం ఉండకపోయినా పర్లేదన్నమాట, అది ఉపవాసం కిందకు వస్తుంది. జాగరణ చేయగలిగితే గనక కనీసం పన్నెండు పన్నెండున్నర వరకైనా మనకి జాగరణ చేస్తే మంచిదండి. ఆ జాగరణ కూడా హరినామ స్మరణతో చేయాలి. విష్ణు సహస్రనామాన్ని పఠించడం కానీ, స్వామివారి గోవిందనామాలు చదువుకోవడం కానీ అలా పఠించాలి. ఆ తర్వాత పడుకోవచ్చండి, ఏం పర్లేదు. తెల్లవారుజామున లేచి మళ్ళీ మనము స్వామివారికి మరొకసారి పూజ అనేది చేసుకొని ఆ తర్వాత ద్వాదశ గడియలు వచ్చేస్తాయి కాబట్టి మనకి పదహారవ తారీఖు ఉపవాసాన్ని అనేది విడవచ్చు. వరలక్ష్మి వ్రతం చేసుకునే ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతాన్ని కంటిన్యూగా చేసుకోవచ్చు అనమాట. అయితే పూర్తిగా ఏకాదశి నియమాన్ని పాటిస్తున్న వాళ్ళైతే చేయాల్సిన పద్ధతి అయితే ఇదండి. ఈ పదిహేనవ తారీఖు ఈ శ్రావణ పుత్రద ఏకాదశి చేసుకుంటాము. స్వామివారికి పూజ చేసినప్పుడు కూడా పిండి దీపాలతో దీపారాధన చేయండి, చాలా ఇష్టం ఆయనకి. ఆ పిండి దీపాలతో దీపారాధన చేసిన తర్వాత తులసి దళము ఒక్క దళమున్నా సరే స్వామివారికి సమర్పించండి. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేసి స్వామివారి గోవిందనామాలు ఇవి చదువుకోండి. ఎవరైతే పుత్ర సంతానం కోసం చూస్తున్న వాళ్ళు అవ్వచ్చు, లేదా కలిగిన సంతానం ఏ సంతానం కోసమైనా చూస్తున్నవారు, సంతాన సమస్యలతో బాధపడుతున్నవారు, అంటే పిల్లలు పుట్టి చనిపోవడం కానీ, లేదా పిల్లలు కలక్కపోవటం కానీ, లేదా పుట్టినా కూడా ఆరోగ్యంగా ఉండకపోవటం కానీ, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్వామివారికి తప్పనిసరిగా ఈ శ్రావణ పుత్రద ఏకాదశి రోజు పూజ చేసుకోండి. అలాగే ఆల్రెడీ ఉన్న పిల్లలు ఎవరైతే పిల్లలు కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇంకా మంచి జ్ఞానవంతులు, విద్యావంతులు అవ్వాలని చెప్పి మనం ఈ పూజను చేసుకోవచ్చు. అయితే శ్రావణ మాసంలో వస్తున్న ఏకాదశికి అత్యంత విశిష్టత అనమాట. అందుకనే స్వామివారితో పాటు ఇక్కడ అమ్మవారిని కూడా ఆరాధిస్తాము. స్వామివారికి తులసి దళాలతోనూ పూలతోనూ పూజ చేసిన తర్వాత అమ్మవారికి కూడా మంగళకరమైన వస్తువులతో మీరు పూజన చేసుకోవచ్చు. అవేమీ లేవండి అంటే ఈ విధంగా కుంకుమ పూజ చేసుకోండి, ఇంకా చాలా చాలా మంచిది. కుంకుమతో అమ్మవారి అష్టోత్తరము, అలాగే మీరు ఇంకేదైనా అమ్మవారి స్తోత్రాలు చదువుతూ కూడా కుంకుమని ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఆ కుంకుమని ప్రతిరోజు కూడా నుదుటిన ధరిస్తూ ఉండండి ఇంట్లో వాళ్ళందరూ కూడా, అది చాలా మంచిది. ఈ విధంగా శ్రావణ పుత్రద ఏకాదశి రోజు పూజ అనేది చేసుకోవాలి. ఉపవాసం ఉండగలిగితే పూర్తిగా మాత్రం ఉండటానికి ప్రయత్నించండి. ఉండలేమనుకున్న వాళ్ళు ఆ విధంగా పాలు పండ్లు తీసుకుని ఉండొచ్చు.
అయితే ద్వాదశి గడియల్లో మనకి అంటే శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు ఇక పదహారవ తారీఖు ఉపవాసాన్ని విడిచిన వాళ్ళు ఎవరైతే ఉంటారో లేదా స్వామివారి పూజను చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రోజు దానం ఇస్తే చాలా మంచిది. మనకి పుణ్యం కొద్ది పురుషుడు దానం కొద్ది బిడ్డలు అని మనకి జా మనకి నాకు సామెత కూడా ఉంది కదా. ఎంత దానం చేస్తామో మనకి కలిగినంతలోనే మంచిగా ఏదైతే దానం ఇవ్వగలమో అవతల వాళ్ళకి ఆ ఫలితం అనేది మనకి రెట్టింపుగా వస్తుందన్నమాట భగవంతుడి దగ్గర నుంచి. అందుకని సాధ్యమైనంత వరకు మనకున్న శక్తిలోనే, శక్తికి మించి అవసరం లేదండి, మనకున్న శక్తిలోనే ఏదైనా చేయగలిగితే పేదవారికి ఆ రోజున దానం ఇవ్వటం కానీ లేదా ఏదైనా బ్రాహ్మణుడికి స్వయంపాక దానం ఇవ్వటం కానీ చేస్తే చాలా మంచిది. చేసిన తర్వాత స్వామివారి ఉపవాసం అనేది విడిచేసి మనం భోజనం అనేది చేయొచ్చు. అందులో మరుసటి రోజు ఇక పదహారవ తారీఖు మనకి వరలక్ష్మి వ్రతం కూడా కాబట్టి ఇంట్లో అమ్మవారి పూజ కూడా చేసుకొని చక్కగా మధ్యాహ్నం భోజనం అనేది చేయవచ్చు. ఈ విధంగా ఏకాదశి నియమాలను అయితే పాటించాలి. ఆ రోజు కూడా తప్పనిసరిగా తలస్నానం అయితే చేయాలండి. నాన్ వెజ్ లాంటివి తినకూడదు, బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ప్రత్యేకంగా పీఠం పెడితే మరి శుక్రవారం వచ్చింది కదండి, మరుసటి రోజు ఎలా కదిలించకూడదు కదండి. అటువంటప్పుడు శనివారం దాకా ఉంచాలి. కాబట్టి మీరు నిత్య పూజా మందిరంలో ప్లేస్ ఉంటే కనుక అక్కడ చేసుకోండి. ప్రత్యేకంగా పీఠం పెట్టి అక్కడే వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటాము అని అంటే కనుక పక్క ఒక పక్కగా స్వామివారిని పెట్టుకొని ముందు రోజుగా ఏకాదశి చేసుకొని తర్వాత వరలక్ష్మి వ్రతం చేసుకొని తర్వాత శనివారం శ్రావణ శనివారం రోజు కూడా దీపారాధన చేశాక ఇక స్వామివారిని అమ్మవారిని కదిలించి తీసేసుకోవచ్చు. అయితే స్వామివారికి ఇష్టమైంది తులసి పూజ కదండి. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి దగ్గర కూడా దీపం అనేది పెట్టుకోవాలి. ఉదయం తెల్లవారుజామున పూజ చేస్తున్నప్పుడు అలాగే ద్వాదశి గడియల్లో కూడా మనము శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి మరుసటి రోజు అంటే పదిహేనవ తారీఖు పదహ పదహారవ తారీఖు రెండు రోజులు కూడా ఈ విధంగా తులసి దగ్గర కూడా దీపం పెట్టాలి. పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే కనుక సాయంత్రం మళ్ళీ అదే ప్రమిదలో దీపారాధన చేయకండి. అయితే స్వామివారికి పిండి ప్రమిదలు చేస్తారు కదా, దాంట్లో కొంచెం తీసుకొని ప్రసాదంగా నోట్లో వేసుకొని మిగతాది ఆవుంటే పెట్టచ్చు, లేదా ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయండి. ఇదండి శ్రావణ పుత్రదా ఏకాదశి గురించి. ఈ వీడియో మీకు యూస్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.